కర్షకదేవోభవ, రైతు దేవోభవ. రెండు తెలుగు రాష్ట్రాల్లో సేంద్రీయ వ్యవసాయం కోసం గత 2 దశాబ్దాలుగా ఎన్నో ప్రచార కార్యక్రమాలతో ఉన్నటువంటి విజయరామ్ గారు సుభాష్ పాలేకర్ యొక్క వ్యవసాయ విధానాన్ని పూర్తి స్థాయిలో అనుసరించడం, వేల మందికి సేంద్రియ వ్యవసాయ పద్ధతులపై శిక్షణనిస్తూ అనేక మందికి ఉపాధి కల్పిస్తూ ఉండే విజయరామ్ గారి యొక్క ఆధ్వర్యంలో పెద్దలు హిందూ మతాన్ని అంతర్జాతీయ స్థాయిలో ప్రచారం చేస్తున్నటువంటి శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారు సేంద్రియ వ్యవసాయం వైపు ఖచ్చితంగా ప్రజలు చూపించాలి, కేవలం సేంద్రియ వ్యవసాయమే చేయాలని చెప్పని ఆయన తెలంగాణ ప్రాంతం ఖమ్మం నుండి ఒక పాదయాత్రని ఈ నెల 20వ తారీఖున ఆయన ప్రారంభించడం జరిగింది. మొదటి పాదం భక్త రామదాసు జన్మస్థలం రామదాసు స్తూపం ఖమ్మం తెలంగాణ జిల్లా నుంచి ప్రారంభమయ్యే ఈ యాత్రకి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులు, కర్షకులు, రైతు కార్మికులు, ఎవరైతే వ్యవసాయం పట్ల చేయాలనుకున్నటువంటి వ్యక్తులందరూ కూడా చిన్నజీయర్ స్వామి వారికి అలాగే విజయరామ్ గారికి పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాను.